హలో గైస్, చూసారా, మనమైతే రామదాసు కళాస్ దగ్గర అయితే ఉన్నాం. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ దుర్గామాత విగ్రహాలు అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, మనకైతే అమ్మవారిని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్, అలాగే శారీ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడైతే సింహానికి అయితే రియల్గా శారీ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదైతే ఈ విగ్రహానికి అయితే ఇక్కడ రియల్గా అద్దం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే అద్దం అయితే ఇచ్చారు అమ్మవారికి అయితే ఎదురుగా అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. అమ్మవారి ఫేస్ కట్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. చూడండి, జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్ చాలా నీట్గా అయితే ఉన్నది ఫ్రెండ్స్ విగ్రహం వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది. ఈ విగ్రహానికి అయితే అమ్మవారికి మెరూన్ కలర్ శారీ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడైతే కొద్దిగా జ్యువెలరీ వర్క్ అయితే పెండింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్ వెనకాల. ఇక్కడైతే మనకి డ్రాగన్ అయితే ఇచ్చి డ్రాగన్కి అయితే ఇక్కడైతే ఏనుగుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. సింహం అయితే ఇచ్చారు కింద అయితే. అమ్మవారికి అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే కలర్లు అయితే వేశారు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహం. బ్యాక్గ్రౌండ్ అయినా అమ్మవారికి స్టిల్ అయినా అమ్మవారికి అయితే రియల్గా అయితే జుట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇటు పక్క అయితే ఇంకో విగ్రహం అయితే ఉంది. అమ్మవారికి అయితే కింద అయితే డమరు కొమ్మని అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో అయితే ఆర్చి చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, అలాగే ఇక్కడైతే సింహం అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే మెరు ఇక్కడైతే శారీ రియల్గా శారీ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం వచ్చేసి. ఇక్కడైతే జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహాలకైతే. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో అయితే విగ్రహాలను అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే విగ్రహం అయితే చాలా బాగుంది. ఇక్కడ కింద అయితే సింహం అయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే ఇక్కడైతే కింద అయితే ఒకటైతే స్టూల్ లాగా వేశారు ఫ్రెండ్స్. చూడండి, స్టూల్ మీద అయితే అమ్మవారిని అయితే కూర్చున్న వెనకాల సూర్య భగవాను అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి, అమ్మవారి ఫేస్ కట్ అయినా కలరింగ్ అయినా ఫినిషింగ్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహాలు వచ్చేసి. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో అయితే ఉంది. ఇక్కడ కింద అయితే గరుడని అయితే ఇచ్చారు. గరుడకి కింద అయితే పామునైతే ఒక యూనిక్ డిజైన్లో అయితే కలర్లు అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది గరుడనైనా. ఇక్కడైతే సింహంకి అయితే రియల్గా జుట్టు ఇచ్చారు రియల్గా. అలాగే ఇక్కడ అమ్మవారికి అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే శారీ వర్క్ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది విగ్రహం వచ్చేసి. చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పక్కనైతే ఇంకో విగ్రహం అయితే ఉంది, అమ్మవారి విగ్రహం అయితే. ఇక్కడైతే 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 కింద అయితే ఏనుగు మీద అయితే అమ్మవారు అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. పక్కన అయితే సింహం అయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఏనుగునైతే ఒక యూనిక్ డిజైన్లో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఏనుగుకి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేశారు. చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు వచ్చేసి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆవునైతే ఇచ్చారు. కింద అయితే ఆవు మీద అయితే అమ్మవారు కూర్చున్నట్లయితే ఇచ్చారు. ఇక్కడ పక్కనైతే సింహం అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. అన్ని విగ్రహాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. అమ్మవారికి అయితే రియల్ గా అయితే జుట్టు అయితే ఇచ్చారు. ఇక్కడైతే అమ్మవారికి జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇటు పక్క అయితే ఒక యూనిక్ డిజైన్ తో అయితే విగ్రహాన్ని అయితే క్రియేట్ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, శివలింగం, శివుడి మీద అయితే శివ- శివలింగం మీద శివుడి బొమ్మ అయితే వేశారు. ఇటు పక్క అయితే పామునైతే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఒక యూనిక్ డిజైన్ లో అయితే శివలింగం అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడ శివలింగానికి అయితే ఇక్కడ అమ్మవారు అయితే నిలవ నిల్చొని స్టాండింగ్ పొజిషన్ లో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే రియల్ గా శారీ అయితే ఇచ్చారు. అన్ని విగ్రహాలకైతే రియల్ గా శారీ అయితే ఇచ్చారు. అమ్మవారి ఫేస్ కట్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉంది. జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, అదే విగ్రహం అయితే ఇక్కడైతే డిఫరెంట్ కలర్స్ తో అయితే ఉన్న గరుడ గణపతి. ఇక్కడైతే పాముని చూడండి ఫ్రెండ్స్, ఒక యూనిక్ డిజైన్ లో అయితే ఇచ్చారు. ఇక్కడ సింహం, అలాగే ఇక్కడ గరుడ, గరుడ మీద అయితే అమ్మవారు అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. చాలా నీట్ గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం వచ్చేసి. జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా నీట్ గా ఉన్న అన్ని విగ్రహాలకైతే అమ్మవారి మెల్లో అయితే different different jewellery work, different different kundan వర్క్లు అయితే చేశారు. అన్ని విగ్రహాలు డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే కింద అయితే మూడు సింహాలను అయితే ఇచ్చారు. ఒక మూడు సింహాలను అయితే అది కూడా ఒక యూనిక్ డిజైన్ లో అయితే ఇచ్చారు. అమ్మవారు అయితే పైన కూర్చున్నట్లయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే రియల్ గా శారీ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారి బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. మొత్తం గోల్డ్ ఫినిషింగ్ అయితే చేశారు. అమ్మవారికి అయితే ఇక్కడైతే చేతులకైతే కుందన్ వర్క్, జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకో విగ్రహం. విగ్రహం అయితే అమ్మవారికి అయితే బ్యాక్గ్రౌండ్ లో సూర్య భగవాను అయితే ఇచ్చారు. ఇక్కడైతే సింహం అయితే ఇచ్చారు. కింద అయితే స్టూల్ లెక్క అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి అయితే స్టూల్ లెక్క అయితే కింద అయితే కూర్చొని ఇచ్చారు. స్టూల్ మీద అయితే అమ్మవారు కూర్చున్నట్లయితే ఇచ్చారు. చాలా నీట్ గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు వచ్చేసి. ఇటు పక్క అయితే ఇంకో విగ్రహం అయితే ఉంది చూడండి. విగ్రహం అయితే బ్యాక్గ్రౌండ్ అయితే మూడు గుర్రాలను అయితే ఇచ్చారు. చాలా నీట్ గా అయితే ఉంది. సింహంను కూడా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, మెరూన్ కలర్ అయితే ఇచ్చారు అమ్మవారికి. జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్ చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి విగ్రహాలు అయితే. మళ్ళీ ఒకసారి అయితే అన్ని విగ్రహాలు మళ్ళీ ఒక్కసారి అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, అన్ని విగ్రహాలు అయితే మీకైతే ఏ విగ్రహం నచ్చిందో మనకైతే కామెంట్ అయితే చేయండి. చూడండి, మీకు ఏ విగ్రహం నచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో అయితే ఎలా అనిపించిందో కూడా అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, అన్ని విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. నాకైతే మీకు ఏ విగ్రహం నచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
నాకైతే ఈ విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం అయితే ఫినిషింగ్ అయినా బ్యాక్గ్రౌండ్ అయినా అమ్మవారి ఫేస్ కట్ అయినా చాలా అద్భుతంగా అయితే వచ్చింది. రామదాసు కళా షెడ్ లో అయితే డిస్ప్లే గణపతులు అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే డిస్ప్లే విగ్రహం ఒక విగ్రహానికి ఒక్కొక్క పేరు అయితే పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహానికి అయితే ఏ ఫోర్ దుర్గామాత అని పెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వర్క్ అయితే జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా, అలాగే ఇక్కడ సింహానికి అయితే రియల్ గా జుట్టు అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫినిషింగ్ అయితే. చూడండి, అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, సింపుల్ గా అయితే విగ్రహం అయితే మనకైతే సింహం మీద అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. చాలా బాగుంది. వినా అమ్మవారికి అయితే నాలుగు నాలుగు ఎనిమిది చేతులు అయితే ఇచ్చారు. చాలా బాగుంది. రియల్ గా జుట్టు అయితే పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహానికి అయితే బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ అయితే. ఇక్కడ అమ్మవారి విగ్రహానికి అయితే వెనక పైన అయితే శేషనాగిని అయితే ఇచ్చారు. శివుడు పార్వతీదేవిని ఇచ్చారు. ఇటు పక్క అయితే అటు పక్క అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. శివ విష్ణు దుర్గామాత అని అయితే ఈ విగ్రహానికి అయితే పేరు అయితే పెట్టారు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి, శివుడు విగ్రహాన్ని అయితే చాలా బాగుంది. పైన శేషనాగుని అయితే ఇచ్చారు. ఇటు పక్క అయితే విష్ణుమూర్తిని అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. సరస్వతీ దేవిని కూడా అయితే ఇచ్చారు. చాలా జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా శారీ వర్క్ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అన్ని విగ్రహాలకైతే రియల్ గా అయితే జుట్టు అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారి ఫేస్ కట్ అయితే చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కిరీటం అయినా అలాగే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఈ విగ్రహానికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే అమ్మవారికి అయితే చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఇక్కడ ఉన్న అన్ని విగ్రహాలకైతే జ్యువెలరీ వర్క్ కుందన్ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ లో అయితే చూడండి, ఇక్కడైతే రెండు సింహాల పులి అని అయితే ఇచ్చారు. దీనికి పేరైతే పెట్టారు. ఇక్కడైతే చూడండి, ఇక్కడ రెండు సింహాల పులి అని అయితే ఈ విగ్రహానికి అయితే పేరే పెట్టారు. ఇక్కడైతే సింహం మీద అయితే రియల్ గా జుట్టు అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడైతే పులిని అయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. అలాగే అమ్మవారికి అయితే చూడండి, చేతులకైనా అలాగే జ్యువెలరీ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. రెండు సింహాలను అయితే ఇచ్చారు ఈ విగ్రహానికి అయితే. కింద అమ్మవారి మీదకి అయితే సింహం ఎక్కుతున్నట్టు అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది జ్యువెలరీ వర్క్ అయితే విగ్రహానికి అయితే. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే దాదాపు అయితే ఎయిట్ ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహానికి అయితే ఏనుగుల ఆర్చి గణపతి అని అయితే ఇచ్చారు. చాలా బాగుంది వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే. ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే సోఫా మీద అయితే కూర్చుంది. కింద అయితే సింహం అయితే ఇచ్చారు ఒక యూనిక్ డిజైన్ లో అయితే. అన్ని విగ్రహాలకైతే సింహానికి అయితే ఇక్కడ రియల్ గా జుట్టు అయితే ఇచ్చారు. ఇక్కడ అమ్మవారి శారీకి అయితే జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారి చేతులకి అయితే కడియాలు అయితే ఇచ్చారు. వర్క్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. విగ్రహాలు వినా అమ్మవారి విగ్ర అమ్మవారికి అయితే ఫేస్ కట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ చాలా బాగుంది ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే అన్ని విగ్రహాలకైతే ఇక్కడైతే దో అమ్మవారి శారీకి అయితే మంచి మంచి డెకరేషన్ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా different different colours, different different jewellery work అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే హైలైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ షెడ్ లో అయితే వెనకాల అయితే శేషనాగం అయితే ఇచ్చారు. చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ అయితే. అమ్మవారు అయితే సింహం అన్ని విగ్రహాలు అయితే సింహం మీద అయితే కూర్చున్నట్టు అయితే పాముల దుర్గా అని అయితే ఇచ్చారు. చూడండి, ఇక్కడైతే అమ్మవారికి జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్ అలాగే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అటు నాలుగు ఇటు నాలుగు.
ఉమ్, పాములను అయితే ఇచ్చారు, శేషనాగులను అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే అమ్మవారికి అయితే జ్యువెలరీ వర్క్ కూడా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, మెడ మెడలో అయినా అలాగే అమ్మవారి చేతులకైనా కడియాలైనా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం హైట్ వచ్చేసి దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ దానికైతే ఉంది ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్తో అయితే కలుపుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకో విగ్రహం అయితే ఉంది. ఇటు అటు అయితే రెండు గుర్రాలను అయితే ఇచ్చారు. మధ్యలో అయితే సి-, ఇక్కడ సింహం అయితే ఇచ్చారు. రెండు గుర్రాల సింహ, ఆ, దుర్గామాత అని అయితే పేరైతే పెట్టారు. బ్యాక్గ్రౌండ్ అయినా అలాగే అమ్మవారి శారీ కలర్ అయినా రియల్గా శారీ అయితే కట్టారు ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి అయితే రెండు గుర్రాల ఆ, అని అయితే పేరైతే పెట్టారు ఈ విగ్రహానికి అయితే. అమ్మవారికి అయితే ఇక్కడ ఇటు ఒక గుర్రము, అటు పక్క అయితే ఒక గుర్రం అయితే అది కూడా ఒక యూనిక్ డిజైన్లో అయితే కలర్లు అయితే వేశారు గుర్రానికి అయితే. అమ్మవారికి అయితే ముక్కు పుడక అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, అలాగే కిరీటం మీద వర్క్ అయినా జ్యువెలరీ వర్క్ అయినా అలాగే మెడలో హారాలైనా అలాగే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఈ విగ్రహానికి అయితే రియల్గా శారీ అయితే కట్టారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. విగ్రహానికి కలర్ వచ్చేసి చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఫినిషింగ్ అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. రెండు గుర్రాల ఆర్చి అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా బా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇటు పక్క అయితే సింహం ఇచ్చారు, అటు పక్క అయితే పులిని అయితే ఇచ్చారు. ఒక యూనిక్ డిజైన్ లో అయితే అమ్మవారి శారీ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడైతే అమ్మవారికి అయితే పైన అయితే జ్యువెలరీ వర్క్ అన్ని విగ్రహాలకైతే డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. రామదాసు కళా షాప్ వచ్చేసి అయితే మనకి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే మనకి రైట్ సైడ్లో రెండో షాప్లో అయితే డిస్ప్లే విగ్రహాలను అయితే ఉంచారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహానికి అయితే బ్యాక్గ్రౌండ్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే చూడండి, అక్కడ దీపాలను అయితే ఇచ్చారు అటు ఇటు అయితే బ్యాక్గ్రౌండ్లో అయితే. అది కూడా ఒక యూనిక్ డిజైన్లో కలర్లు అయితే వేశారు, చాలా బాగుంది. అమ్మవారికి అయితే రియల్గా అయితే జుట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, అలాగే కిరీటం వర్క్ అయినా అలాగే ఇక్కడ జ్యువెలరీ వర్క్ అయినా శారీ వర్క్ అయినా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అన్ని విగ్రహాలకైతే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్లో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అయితే విగ్రహాలను అయితే రెడీ అయితే చేశారు. చూడండి, ఇక్కడైతే విగ్రహానికి అయితే సింపుల్గా అయితే ఉన్నది ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఈ.
విగ్రహం అయితే సింహం మీద కూర్చున్నట్లయితే ఇచ్చారు. చిన్నగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే దాదాపు సిక్స్ ఫీట్స్ అయితే ఉంది. సింపుల్గా అయితే ఇచ్చారు. వినాయకుడు ఆర్చి అయితే బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లే. అమ్మవారు అయితే సింహం మీద కూర్చొని అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు. చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే సింహం రథం మీద అయితే అమ్మవారు అయితే కూర్చున్నాడు. ఇక్కడైతే ఉమ్, శివుడు అని అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. బ్యాక్గ్రౌండ్లో అయితే మనకైతే రథం అయితే ఇచ్చారు. బాగుంది, చాలా అద్భుతంగా అయితే సింహం అయితే ఒక యూనిక్ డిజైన్లో ఇచ్చాడు. ఇక్కడైతే శి- శివుడు అయితే శంఖం ఊతున్నట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇదైతే దాదాపు సిక్స్ టు ఫైవ్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. అమ్మవారి విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఫేస్ కట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ అయినా అలాగే అమ్మవారికి అయితే కుందన్ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, దాదాపు ఫైవ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. మనకి కోరుట్లలో రామదాసు కళాట అంటే చాలా ఫేమస్ ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ విగ్రహం డిఫరెంట్ కలర్ అయితే వేశారు. ఇదే విగ్రహానికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని విగ్రహాలు రెడీ అయితే మనకైతే. Okay friends, bye.